ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట నలభై ఆరవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట నలభై ఆరు. ఈ కీర్తన యొక్క ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుడు శ్రద్ధ తీసుకునేవాడు. దేవుడు శ్రద్ధ తీసుకునేవాడు. ఈ ఆఖరి ఐదు హల్లెలూయా కీర్తనలు గొప్ప స్తుతితో దేవుని మహిమపరచడంతో ఈ కీర్తనల గ్రంథం ముగుస్తుంది. తాళాలు మ్రోగుతాయి, బోరలు ధ్వనిస్తాయి, రకరకాల వాయిద్యాల సమ్మేళనంతో ప్రజలు స్తుతి గీతాలు పాడతారు. శబ్ద తరంగాలు సుడులు తిరుగుతూ దేవుని సింహాసనాన్ని తాకుతాయి. నిశ్శబ్దంగా ఉండే ఈ భూగ్రహం స్తుతులతో హోరెత్తుతుంది. ఈ చివరి ఐదు కీర్తనలు బహుశా రెండవ దేవాలయం పూర్తయిన తర్వాత, యెరూషలేము ప్రాకారాలు కట్టడం ముగించాక, రాజకీయంగా ఇశ్రాయేలు రాజ్యం తిరిగి ఏర్పడిన తర్వాత రాసి ఉంటారు. సెప్టువజెంట్ ప్రకారం నూట నలభై ఆరు, నూట నలభై ఏడు కీర్తనలు హగ్గయి, జకర్యాలు రాశారు. ఇది నిజమే అయితే ఈ రెండు స్తుతి కీర్తనలు రెండవ దేవాలయపు ప్రతిష్టారాధనలో పాడి ఉంటారు. ఈ స్తుతి కీర్తనలు ధ్యానించే ముందు చెర తర్వాత జరిగిన సంఘటనలను మనం ఒకసారి పునశ్చరణ చేసుకుంటే ఇది మనకు సహాయంగా ఉంటుంది. ఐదు వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో అక్టోబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన పర్షియా చక్రవర్తి కోరెషు బబులోనులో ప్రవేశించాడు. ఐదు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో యూదా రాజవంశస్థుడైన జెరుబ్బాబెలు తనతో పాటు కొంతమంది యూదులను వాగ్దాన దేశానికి తీసుకువచ్చాడు. వారిలో ప్రధాన యాజకుడైన యెహోషువ, కొందరు లేవీలు, యూదా బెన్యామీను గోత్ర పెద్దలు ఉన్నారు. అదే సంవత్సరం ఏప్రిల్లో కానీ మేలో కానీ కోరెషు సహకారంతో క్రొత్త దేవాలయపు పునాది వేయబడింది.
ఐదు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో సమరయులు తాము కూడా దేవాలయ నిర్మాణంలో సహాయం చేస్తామని, యూదులతో కలిసి దేవుని మందిరాన్ని కడతామని చెప్పినప్పుడు యూదా పెద్దలు పెద్దలు ఒప్పుకోలేదు. అందువల్ల వారు యూదులను హింసించి ఇబ్బంది కలుగజేశారు. రాజు ఆస్థానంలో ఉన్నటువంటి మంత్రులకు వారు లంచం ఇచ్చి యూదుల మీద అభియోగాలు మోపి దేవుని మందిర పని నిలిచిపోయేలాగా చేశారు. అందువల్ల పదహారు సంవత్సరాలు మందిరం పని ఆగిపోయింది. కోరెషు, కాంబిసెస్, స్మెర్టిన్ చక్రవర్తులు మారారు కానీ మందిరం పని మాత్రం ముందుకు సాగలేదు. ఆ తర్వాత పదహారు సంవత్సరాల తర్వాత ఐదు వందల ఇరవైలో ఆగస్టు నెల ఇరవై తొమ్మిదో తేదీన మందిర పని పునఃప్రారంభించమని ప్రవక్త అయిన హగ్గయి చెప్పాడు. సెప్టెంబర్ ఇరవై తేదీ నుండి మందిరపు పని ప్రారంభించబడింది. అక్టోబర్ పదిహేడవ తేదీన హగ్గయి ద్వారా దేవుడు యూదులను బలపరిచాడు. ఐదు వందల ఇరవై ఎనిమిది డిసెంబర్ పద్దెనిమిదిన దర్యావేషు దర్యావేషు పాలన రెండవ సంవత్సరంలో ప్రవక్త తన చివరి వర్తమానాన్ని అందించాడు. అక్టోబరు నవంబర్ నెలల్లో ప్రవక్త అయిన జకరియా తన స్వరాన్ని వినిపింపజేశాడు. మందిరము కట్టుచున్న వారిని ప్రోత్సహించి భవిష్యత్తును గూర్చిన వారి దర్శనాన్ని విస్తరింపజేశాడు. పర్షియా గవర్నర్ అయినటువంటి తెత్తెనై మొదటి దర్యావేషుకు ఒక లేఖ రాస్తూ యూదా దేశంలో ఏం జరుగుతుందో వివరించాడు. ఐదు వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువకు రానున్న రాజు యాజకుడైన మెస్సయాకు గుర్తుగా జెకర్యా అతని తల మీద తలపాగా పెట్టాడు. ఐదు వందల పద్దెనిమిదిలో దేవాలయ నిర్మాణం పూర్తయింది. సంతోషముతో వేసిన కేకల మధ్య ఆర్భాటంతో దేవుని మందిరం ప్రతిష్ఠించబడింది.
సారీ అండి, డెబ్బై సంవత్సరాల చెరకాలం ముగిసింది. ఈ ఐదు స్తుతి కీర్తనలతో కీర్తన గ్రంథం ముగించబడింది. ఈ ఐదు కీర్తనలు పంచకాండాల్లోని ఒక్కొక్క గ్రంథానికి సమాంతరంగా ఉన్నాయి అని బైబిల్ పండితులు చెప్తారు. ప్రవచనాత్మకంగా చెబితే క్రీస్తు వెయ్యేండ్ల పాలనలో ఆయన సింహాసనాసీనుడై పరిపాలిస్తుండగా ప్రజలు ఆయనను ఈ కీర్తనలతో స్తుతిస్తారు. నూట నలభై ఆరవ కీర్తన మూడు భాగాలుగా విభజించబడింది. ఒకటి విజయము, మొదటి రెండు వచనాల్లో. రెండవది నమ్మకము, మూడవ వచనం నుంచి ఏడవ వచనం వరకు. మూడవది సత్యం, ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనం వరకు. మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. మన భాషలో చెప్పాలంటే హల్లెలూయ అన్నమాట అన్నమాట. ఈ ఐదు కీర్తనలను హల్లెలూయ కీర్తనలు అంటారు. ఎందుకంటే ఈ కీర్తన ప్రారంభంలోనూ అంతములోను యెహోవాను స్తుతించండి అని ఉంటుంది. యెహోవాను స్తుతించుము అని కీర్తనకారుడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఆయన చేసిన అద్భుత కార్యాలన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. రెండవ వచనం చదివితే, నా జీవిత కాలమంతా నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను అంటున్నాడు. ఇది చాలా మంచి పని. మనలను స్తుతించమని ప్రేరేపించిన కీర్తనకారుడు తాను కూడా స్తుతిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. రెండవ దేవాలయం పూర్తి కాగానే దేవుని స్తుతించడానికి యూదులకు చాలా కారణాలు ఉన్నాయి. ఈ మందిరము సొలొమోను కట్టిన మందిరం వలె అంత అద్భుతంగా ఏమీ లేదు. అయితే ఈ మందిరం ఎక్కువగా ఆశీర్వదించబడింది సొలొమోను కట్టిన మందిరం కంటే కూడా. ఎందుకంటే సజీవుడైన దేవుని కుమారుడైన యేసు ఈ మందిరంలో సంచరించబోతూ ఉన్నాడు. మొదట బాలుడుగా, రెండవసారి శిష్యులతో కలిసి ఆయన మందిరంలో సంచరించబోతున్నాడు. కీర్తనకారుడు విజయాన్ని సూచించే హెచ్చు స్థాయిలో ఈ పాటను ప్రారంభించాడు. మరొకసారి తనను తాను సమర్పించుకుంటున్నాడు. తన జీవితంలో అతి ప్రాముఖ్యమైన విషయం దేవుణ్ణి స్తుతించడమే అని గ్రహించాడు.
రెండవ భాగం మూడవ వచనం నుంచి ఏడవ వచనం వరకు నమ్మకం. కీర్తనకారుడు రెండు రకాలైనటువంటి నమ్మకాలను గూర్చి ఆలోచిస్తున్నాడు. మూడవ వచనం, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడు. చాలామంది పొరపాటుగా ఇతరులను నమ్ముతూ ఉంటారు, మోసగాళ్లను నమ్ముతూ ఉంటారు. నమ్మకం ఉంచండి అని అంటున్నారు, కానీ ఇది ఎందుకు పనికిరాని సలహా. ఎవరిలో నమ్మకం ఉంచాలి? దేనిలో నమ్మకం ఉంచాలి? కొంతమంది డబ్బు మీద నమ్మకం ఉంచుతారు, కొంతమంది బ్యాంకుల మీద నమ్మకం ఉంచుతారు. డబ్బుతో అన్నిటినీ కొనలేం. నిజమైన సంతోషాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని డబ్బుతో కొనలేం. కొంతమంది రాజకీయాలు రాజకీయ నాయకులు నమ్ముతారు, అయితే అది కూడా విఫలమవుతుంది. మరికొందరు మతాన్ని నమ్ముతారు. క్రీస్తు లేని మతం సాతాను కల్పించే మాయ, అది నిత్య నాశనానికి నడిపిస్తుంది. మరికొందరు ఉన్నత విద్య మీద నమ్మకం పెట్టుకుంటారు. అయితే ఒకే విద్యార్హతలు కలిగిన వారు ప్రాముఖ్యమైన విషయాల్లో ఎదుటివారి అభిప్రాయాలతో ఏకీభవించరు. చివరకు వితండవాదంతో ఎవరికి వారు తమ స్వ అభిప్రాయమే సరైనదిగా భావిస్తూ ఉంటారు. ఇద్దరు డాక్టర్లు ఒకే రోగిని పరీక్షించి వేరువేరుగా వ్యాధి నిర్ధారణలు చేస్తారు. ఇద్దరు మేధావులు అంతర్జాతీయ సమస్యల మీద చర్చించి వేరువేరు అభిప్రాయాలు వెలిపుచ్చుతారు. ఇద్దరు న్యాయాధిపతులు న్యాయాధికారులు ఒకే సాక్ష్యాన్ని సాక్ష్యాన్ని విని వేరువేరు తీర్పులు చెబుతారు. మన మనస్సాక్షి కూడా మన మనస్సాక్షిని కూడా మనం కొన్నిసార్లు నమ్ముకోలేం. జాన్ హస్ అనేటువంటి ఒక గొప్ప భక్తుడు మత సిద్ధాంతాలకు వ్యతిరేకి అని రోమన్ క్యాథలిక్ వారు అతన్ని సజీవ దహనం చేయడానికి స్తంభానికి కట్టేసినప్పుడు ఒక పేద విధవరాలు ఒక చిన్న కట్టెల మోపు తెచ్చి రోమన్ క్యాథలిక్ ఫాదర్కి ఇచ్చి, ఈ పుల్లల కట్టను అతన్ని కాల్చడానికి నా వంతుగా ఇవి తెచ్చాను అందట. జాన్ హస్ ఆమెను చూచి, నువ్వు నన్ను ఎంతగా ద్వేషించడానికి నేను నీకు ఏం కీడు చేశాను అన్నాడంట. అప్పుడు ఆ ముసలావిడ అందంట, నువ్వు మత విరోధివి, నీలాంటి వాడిని సజీవ దహనం చేయాల్సిందే. నేను పేదదాన్ని, కట్టెలేమో చాలా ఖరీదుగా ఉన్నాయి, అయినప్పటికీ నీలాంటి వాడిని కాల్చి చంపడానికి నేను కొంత త్యాగం చేశాను అందంట.
జాన్ హస్ మనస్సాక్షేమో కాల్చబడడానికి నీ శరీరాన్ని ఇచ్చేయి అంది. ఆ విధవరాలి మనస్సాక్షి అతన్ని కాల్చడానికి కట్టెల మోపు ఇవ్వు అంది. కనుక మన మనస్సాక్షిని కూడా మనం నమ్మలేం. నమ్మకూడని చోట మనం నమ్మకం ఉంచుతాము. అదే విషయాన్ని కీర్తనకారుడు మనకు తెలియపరుస్తున్నాడు. మూడో వచనం చదివితే, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకోవద్దు అంటున్నాడు. చెర నుండి స్వదేశానికి తిరిగి వస్తున్న యూదులు శక్తివంతుడైన పర్షియా చక్రవర్తి అయిన కోరెహు కాపుదల క్రింద ఉన్నందున వారెంతో సంతోషించారు. అంతా బాగుంది, కోరెషు సింహాసనం మీద కూర్చున్నాడు కనుక యూదులు ఎవరికీ భయపడాల్సినటువంటి అవసరత లేదు. వారి తరపున ప్రపంచానికే చెందినటువంటి చక్రవర్తి అయిన కోరెషు ఉన్నాడు. వాళ్ళకి ఎంతకంటే ఏం కావాలి? అయితే కీర్తనకారుడు ఈ కీర్తన రాసే సమయానికి పరిస్థితులు మారిపోయాయి. కొద్ది కాలం గడవక ముందే సమరయులు యూదులకు వ్యతిరేకంగా చక్రవర్తికి లేఖ రాయడం లేఖలు రాయడం ప్రారంభించారు. యూదులను గూర్చి జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు తిరుగుబాటు చేసే ప్రజలు, వాళ్ళు తిరుగుబాటు చేయడం కొరకు యెరూషలేము పట్టణాన్ని తిరిగి కడుతున్నారు. వాళ్ళ చరిత్ర అదే. తమ పూర్వీకులు రాయించిన రాజ్య దస్తావేజులు చూడండి. ఈ యూదులతో రాజైన నెబుకద్నెజరు ఎన్ని తిప్పలు పడ్డాడో తెలుస్తుంది అని ఎలాగా ఒక లేఖ రాశారు. ఆ లేఖ రాసిన వెంటనే, అది అండి అందిన వెంటనే దేవుని మందిర పని ఆపు చేయమని ఉత్తర్వులు వచ్చాయి. రాజులను నమ్ముకుంటే జరిగేది అదే. ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో యూదులకు కూడా బ్రిటన్తో ఇటువంటి అనుభవాలే ఎదురయ్యాయి. మొదటి ప్రపంచ యుద్ధంలో ఒక యోధా శాస్త్రవేత్త అయిన చైమ్ వీజ్మెన్ బ్రిటన్ను యుద్ధంలో ఓడిపోకుండా అతడు వారికి ఎంతో సహాయం చేశాడు. కృతజ్ఞతగా బ్రిటన్ గవర్నర్ అన్నాడు, యుద్ధం ముగిసిన తర్వాత యూదులకు పాలస్తీనాలో కొంత భాగం తమ దేశాన్ని స్థాపించుకోవడానికి మేము ఇస్తాము అని చెప్పారు. బ్రిటన్ను పాలస్తీనాను పాలిస్తున్న తుర్కుల నుండి యెరూషలేమును స్వాధీనం చేసుకుని వారి నియంతృత్వానికి అడ్డుకట్ట వేసింది. నానా దేశ సమితి నుండి అనుమతి తీసుకొని తన వాగ్దానం నెరవేర్చడం ప్రారంభించింది. యూదులు ఆనందంతో మునిగి తేలారు. అంతా బాగుందనుకున్నప్పుడు ప్రపంచ శక్తి తనకు సహాయం అందిస్తుంది అనుకున్నారు. అయితే పరిస్థితి తారుమారైంది. బ్రిటన్కు అరబ్ దేశాల నుండి పెట్రోల్ అవసరత ఉంది. ఒక ప్రపంచమైన ఒక బలమైన ప్రపంచ శక్తిగా నిలబడాలనే ఆసక్తి బ్రిటన్కు ఉంది. ఈ కోరిక నెరవేర నెరవేరాలంటే బ్రిటన్కు అరబ్ దేశాలు చాలా సహాయం చేయాల్సి ఉంది. అప్పటికే అరబ్బులు యూదులు తిరిగి రావడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందువలన బ్రిటన్ తన మనసు మార్చుకొని మాట తప్పింది. కొంతమంది యూదులు పాలస్తీనాకు చేరుకున్న తర్వాత మిగిలిన వారిని రానివ్వలేదు. చివరకు యూదులకు ఒక దేశాన్ని ఇవ్వడానికి తానే అడ్డుబండగా మారింది. రాజులను ఆశ్రయించాలనే శోధన ఎప్పుడూ ఉంటుంది మనకి. ఉన్నత స్థానంలో ఉన్నవారిని, డబ్బున్న వారిని, వాగ్దానాలు చేసేవారిని ఆశ్రయించాలని ఎవరికైనా ఆశ ఉంటుంది. ఈ విషయంలో మనం అందరం నేరస్తులమే. దేవుని మాత్రమే నమ్ముకుంటే సరిపోదు అనే బలమైన మొండి వైఖరి మనలో ఉంటుంది. అందుకే మనం దేవుని మీద పూర్తిగా ఆధారపడలేకపోతున్నాం. వ్యర్థ సహాయం కొరకు మేము కనిపెట్టుచుండగా మా కన్నులు క్షీణించుచున్నవి. మేము కనిపెట్టుడు మేము కనిపెట్టుచు రక్షింపలేని జనము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము అంటూ యిర్మీయా ప్రవక్త నాలుగో అధ్యాయం ఏడవ పదిహేడవ వచనంలో ప్రలాపించాడు. యూదాలో పరిస్థితి ఘోరంగా ఉంది. నెబుకద్నెజరు సైన్యం వస్తూ ఉంది. బబులోను దాడి దేవుడు జరగనిస్తున్నాడు కనుక లొంగిపోమ్మని యిర్మీయా యూదా అధిపతులకు చెబుతున్నాడు. అయితే యూదా అధిపతులు ఐగుప్తు సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే అది వ్యర్థమే. వాళ్ళ ఐగుప్తీయులతో సంధి చేయుట దేవుని చిత్తం కాదు. నాలుగవ వచనం చదివితే, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. అందుకే రాజులను నమ్ముకోకూడదు. మనిషి మట్టి నుంచి తీయబడ్డాడు, తిరిగి మట్టికే చేరుకుంటాడు. చిరకాలం నిలిచే శక్తి అతనికి లేదు. అతని ఆలోచనలు, తీర్మానాలు అతనితో పాటే నశిస్తాయి. కొన్నిసార్లు దేవుడు మనలను మనుషుల దగ్గరకు నడిపించవచ్చు, అది వేరే విషయం. దేవుడు మనలను వాళ్ళ దగ్గరకు పంపించాడు కనుక మనం వాళ్ళ సహాయం కోరుతున్నాం. ఇంకా ఐదవ వచనం నుంచి ఏడవ వచనం వరకు మనం చూస్తే అర్థవంతమైన నమ్మకాన్ని మనం చూస్తున్నాం. ఐదవ వచనం, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా యందు ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. కీర్తనకారుడు ఇక్కడ ఏల్ అనే మాటను హెబ్రీ భాషలో ఉపయోగించాడు. ఈ మాటకు సర్వశక్తిగల దేవుడు అని అర్థం.
యాకోబు తన అన్నను తండ్రిని మోసగించి పారిపోతున్నప్పుడు బేతేలులో యెహోవా అతనికి ప్రత్యక్షమయ్యారు. యాకోబు తన మామ అయిన లాబాను మీద ఆశలు పెట్టుకుని వెళ్ళాడు. నిజానికి అతని నుండి యాకోబుకు ఏ సహాయం అందలేదు. బేతేలులో దేవుడు యాకోబును కలుసుకొని అతనికి సమస్తము ఇస్తానని వాగ్దానం చేశాడు. ఈ యాకోబు దేవునిని, ఈ యాకోబు యొక్క దేవుణ్ణి మనం నమ్ముకుంటే మనం కూడా సంతోషంగా ఉంటాము అనడంలో సందేహం లేదు. దేవాలయం పునర్నిర్మించాలని ప్రవక్త అయిన హగ్గయి ప్రజలను ప్రేరేపిస్తున్నాడు. సహాయం కోసం మనం ఎవరిని ఆశ్రయించనివ్వడు మన దేవుడు. హగ్గయి దేవుని వైపు చూడమని ప్రజలను ప్రేరేపిస్తున్నాడు. ఆరో వచనం చదివితే విశ్వాస విశ్వాసాన్ని కలగజేసేటువంటి శక్తి కలిగిన వాడు మన దేవుడు. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడను మాట తప్పనివాడు. విశ్వాన్ని సృష్టించగల బలము, సామర్థ్యం మన దేవునికి ఉన్నాయి. సమస్తాన్ని సృష్టించిన దేవుని మీద ఆధారపడమని కీర్తనకారుడు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. మన దేవుడు నక్షత్ర రాశులను సృజించినవాడు. పర్వతాలను సునాయాసంగా ఆయన కదిలించగలడు. సముద్రపు నీటినంతటినీ చిన్న పాత్రలో ఉంచగలవాడు. అసాధ్యాలను సాధ్యం చేసే దేవుడు మనకున్నాడు. శూన్యములో నుండి నక్షత్ర నక్షత్ర మండల సామ్రాజ్యాలను నిర్మించగలవాడు మన దేవుడు. లూయి పాశ్చర్ అనే శాస్త్రవేత్త తనను జాగ్రత్తగా గమనించి చూస్తున్న వారికి జీవశాస్త్రాన్ని ప్రయోగాత్మకంగా చూపిస్తూ మొదట జీవం అనేది లేకుండా జీవి ఉత్పత్తి అవదు అనే విషయాన్ని నిరూపించడానికి ఒక ప్రయోగం అధికారులు ఎదుట చేశాడు. శుద్ధి చేయబడిన గాజుగొట్టాన్ని పట్టుకుని దీనిలోనికి జీవం రావాలి, శూన్యంలో నుండి జీవం ఆర్భ ఆవిర్భవించాలి, అది ఎంత చిన్నదైనా సరే ఇప్పుడే రావాలి అని ఎంతసేపు అంటున్నప్పటికీ ఆ ఖాళీ గొట్టంలోకి ఏ జీవి రాలేదు. అప్పుడు ఆయన ఇలా అన్నాడు, ఆది అందు ఏమీ లేదు అని బైబిల్ చెప్పడం లేదు, కానీ ఆది అందు దేవుడు ఉన్నాడు అని అంటుంది. నిజమే, ఆదిలోనే దేవుడు ఉన్నాడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు శూన్యంలో మన ప్రార్థన చేయడం లేదు, మనం దేవునికి ప్రార్థన చేస్తున్నాం. ఆయన కనబడడు గనుక ఆయన లేడు అని మనం అనకూడదు. తన సర్వశక్తితో, అంతులేని ప్రేమతో ఆయన ఉన్నాడు. ఏడవ వచనం చదివితే ఈ విశ ఈ విశాల విశ్వాన్ని తన స్వాధీనంలో ఉంచుకున్న దేవుడు మనకున్నాడు. బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును.
తన చేతులలో నుండి దేవుని దేనిని దాటిపోనివ్వడు మన దేవుడు. ఆయన మనుషులను, గ్రహాలను కూడా సులువుగా పరిపాలించగలడు. అధికారులను అణిచివేయువాడు ఆయనే. ఇశ్రాయేలీలకు ఈ విషయం అర్థమైంది. నెబుకద్నెజరు యెరూషలేము దేవాలయమును నాశనం చేసి దాన్ని కాల్చివేసి శిథిలమైపో శిథిలమైపోయేటట్లుగా చేసింది నిజమే. అది ఆయన కావాలని జరగనిచ్చాడు. ఇశ్రాయేలీల తిరుగుబాటు తిరుగుబాటుకు, భక్తిహీనతకు దేవుడు వారికి ఇచ్చిన శిక్ష ఇది. ఇస్రాయేలీలు దేవుని ఆజ్ఞలకు లోబడి ఆయన నిబంధనలకు విధేయత చూపిస్తే ఏ శత్రువు వాళ్ళ సరిహద్దుల వరకు వచ్చి ఉండేవాడు కాదు. సామ్రాజ్యాలకు హద్దులు ఏర్పరచడం దేవునికి తెలుసు. మాదీయుల, పారసీకుల సైన్యాలు బబులోను మీదకి యుద్ధానికి రావడానికి కొన్ని దశాబ్దాల క్రితమే డెబ్బై సంవత్సరాల తరువాత బబులోను కూలిపోతుంది అని దేవుడు చెప్పాడు. పర్షియన్లు ఎలా అదుపులో ఉంచారో, ఎలా ఎలా అదుపులో ఉంచాలో, పర్షియన్లను ఎలా అదుపులోనికి తీసుకోవాలో దేవునికి తెలుసు. దేవాలయాన్ని పునర్నిర్మించాలని ఆయన అనుకున్నప్పుడు కోరెషు దానికి ఉత్తర్వులు ఇచ్చేలా చేశాడు. ఎంత శక్తిమంతుడైనా పర్షియా చక్రవర్తి కూడా దేవాలయ నిర్మాణాన్ని ఆపలేకపోయాడు. జనములు దేవుని చేత నుండి పడు నీతి నీటి బిందువుల వంటివి అంటాడు భక్తుడు. ప్రపంచ శక్తులేవి కూడా ఆయన దృష్టిలో ఎన్నికకు రావు. ఇంకా మూడవ భాగం సత్యం, ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనం వరకు. దేవుడు మూడు లక్షణాలను మనం గమనించవచ్చు. దేవుడు అనంతమైన కృప కలిగినవాడు. ఎనిమిదవ వచనంలో చూస్తే యెహోవా గుడ్డివారి కన్నులను తెరిచివాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తివాడు. దేవుడు క్రొత్త కొత్త వాటిని సృష్టిస్తూ మనలను పట్టించుకోలేనంత పనుల హడావిడిలో పడిపోడు. నాకు జబ్బు చేస్తే ఆయనకు తెలుస్తుందా? నాకు ఆకలి వేస్తే ఆయన పట్టించుకుంటాడా? ఇలాంటి ప్రశ్నలను మనం ఆలోచన చేస్తే తప్పకుండా పట్టించుకుంటాడు. ఆయన జ్ఞానము, శక్తి వేరువేరుగాను, కనికరము, ప్రేమ వేరువేరుగాను లేవు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ యేసు ప్రభు యొక్క జీవితం ద్వారా ప్రదర్శించబడింది. ఆయన తప్పిపోయిన దాన్ని వెతకడానికి, రోగులను స్వస్థపరచడానికి, మరణించిన వారిని లేపడానికి, అన్నిటికంటే మనుషులందరి కొరకు తానే భూలోకంలో చనిపోవడానికి ఈ లోకానికి వచ్చాడు. అనంతమైన కృప కలిగిన దేవుడు మనకున్నాడు.
ఇంకా మనం చూస్తే వంచడానికి వీలు లేని ఆయన నీతిని మనం చూస్తాం. ఎనిమిదవ వచనం రెండవ భాగాన్ని చూస్తే యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. తొమ్మిదవ వచనం చూస్తే యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించు ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. మనము నియమ నిబంధనలు లేని లోకంలో బ్రతుకుతున్నాం. ఇక్కడ పాపము మరణము ఏలుబడి చేస్తా ఉంది. చాలా తరచుగా దుష్టత్వం, అన్యాయం, హింస, నేరాలు ఇవే రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాయి. అందుకే దేవుని కాపుదల మనకు కనిపించడం లేదు. ఆయన మనకు కనబడకపోయినా మనం ఆయన యందు నమ్మిక ఉంచాలి. అయితే చివరకు సత్యమే జయిస్తుంది. అబద్ధము దాని ప్రతిఫలాన్ని అది పొందుకుంటుంది. మానవ జాతికి చివరకు మిగిలేది ఫలి మిగిలే ఫలితము మన పుస్తకాల్లో రాయబడి ఉండదు. దేవుడు నీతిమంతులను ప్రేమిస్తాడని, దుష్టులను తలకిందులు చేస్తాడని మనకు తెలుసు. పదవచనాన్ని మనం చూస్తే యెహోవా నిరంతరము ఏలును, సీయోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును. ఈ చివరి వాక్యం చెర నుండి తిరిగి వచ్చిన వారు చప్పట్లతోనూ పాటలతోనూ దేవుని ఆరాధిస్తూ నూతన మందిరాన్ని ప్రతిష్ఠించారు. యెహెజ్కేలు యెహెజ్కేలు ప్రవక్త ఈ మందిరం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఈ దేవాలయపు మహిమ మొదటి దేవాలయమును మించునంతగా ఉంటుంది అని రాశాడు. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవాను స్తుతించండి అంటున్నాడు. శిథిలమైపోయిన పట్టణంలో చెర నుండి తిరిగి వచ్చిన కొద్దిమంది యూదులతో చుట్టూ అసూయతో మగ్గిపోతున్న శత్రువుల కళ్ళ ఎదుట ప్రతిష్ఠించబడిన దేవాలయం దేవుడు ఇంకా తన సింహాసనం మీద కూర్చున్నాడని, ఆయన ఉద్దేశాలు ఎప్పటికైనా సరే నెరవేరుతాయని తెలియజేయడానికి రుజువుగా కనబడుతుంది. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.